హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరి దేవుని ఉన్నతమైన మాట, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. హల్లెలూయా. ఎవరి చేత అండి? ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు, ధన్యుడు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. హల్లెలూయా. ఎవరి చేత ఎంచబడాలి అంటండి? ప్రభు చేత, మనుషులు కాదండి, మనుషులు కాదు. అందుకే అంటున్నాడు, కొంచెం పైకి వచ్చినప్పుడు మనం మూడో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదకొండవ వచనం చూసినప్పుడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. హల్లెలూయా. అది నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మరి ప్రభు చేత ఎంచబడాలంట. ఎవరి చేత ఎంచబడాలండి? మనుషుల చేత కాదు, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడాలి. మరి ప్రభు అంటాడా నిర్దోషి అని? మరి ఎట్లా అంటాడు ప్రభు? ప్రభు మన ప్రవర్తన, మన ఆలోచన, మన తలంపులు తెలుసా ప్రభుకి అంటే ఖచ్చితంగా తెలుసు, ఖచ్చితంగా తెలుసు. ఒకసారి చూద్దాం రండి. మనం కీర్తనల గ్రంథం చూసినప్పుడు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకసారి చూద్దాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావో, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. హల్లెలూయా. మనం కూర్చోవటము లేవటం అన్నీ తెలుసు. మరి కింద ఐదో వచనం చూసినప్పుడు, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావో, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. హల్లెలూయా. వెనకను ముందును, మన వెనక మన ముందు ఆవరించి ఉన్నాడు మన దేవుడు. కాబట్టి మనం చేస్తున్న ప్రతి పని ఆయనకు తెలుసండి, తెలుసు. తెలియదు అనుకొని మరి ఎన్నెన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటాం అబద్ధాలు, మరి ఆ బూతులు మాట్లాడటం, మరి ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా మరి ఆలోచన తలంపులు కలిగి ఉంటాం. ఆ ఎవరు చూస్తున్నారులే, ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తే ఒకళ్ళు మనుషులు చూస్తున్నారు అనుకున్న, మనుషులు చూడటం లేదులే అనుకోవటం, లేకపోతే చూస్తున్నారు చూస్తే వాళ్ళు ఏం చేస్తారు అనుకోవటం, ఇలాగా ఇలాగా మనల్ని మనం గర్వించుకోను, మనల్ని మనం హెచ్చించుకోను చేస్తూ ఉంటాం. కానీ మనుషుల నువ్వు చేసే పని బట్టి మంచోడు అనొచ్చు, చెడ్డోడు అనొచ్చు. కానీ దేవుడు దేవుడు మరి మంచోడు అనాలి. ఇక్కడ అంటున్న మాట అదే కదా. మరి యెహోవా చేత, ఎవరి చేత అంటే ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ప్రభు చేత నిర్దోషీయుడు ఎవరంట? నిర్దోషి, మంచివాడు, మంచివాడు అని ప్రభు చేత అనబడిన వాడు ధన్యుడు, వాడు ధన్యుడు. ఆ ధన్యత మరి ప్రభు మనల్ని అంటాడు అనే ధన్యత మరి మనకి ఉందా? హల్లెలూయా. ఆ మాట ప్రభు చేత అనిపించుకోగలిగిన, ధన్యుడు అని అనిపించుకోగలిగిన అర్హత మనలో ఉందా? ఒకసారి పరిశీలన చేసుకో. ఈరోజు మరి దేవుడు మాట్లాడుతున్న మాటను జ్ఞాపకం చేసుకోండి. ప్రభు చేత నిర్దోషి అని, మరి దోషి కాదండి, నిర్దోషి. నిర్దోషి అంటే అర్థమేంటి? దోషి వేరు, నిర్దోషి వేరు. నిర్దోషి అంటే ఏ పాపం చేయలేదు, ఏ దోషము లేదు లేదు. అది నిర్దోషిగా, దోషిగా కాకుండా నిర్దోషిగా ఉన్నామా మనం ఎక్కడ ఏ విషయంలోనైనా సరే అని ఈరోజు పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రభువు చేత అనిపించుకోవాలి, ఎందుకంటే ప్రభువు చూస్తూ ఉన్నాడు. అందుకే ఆ రోజున యోసేపు ఏమన్నాడు అంటే, మరి నీవైతే నీవైతే ఎవరు లేరు అంటున్నావు, ఎవరు లేరు అంటున్నావు. పోతీఫెరో ఇంట్లో ఉన్నప్పుడు యోసేపు మరి పోతీఫెరో భార్య పట్టుకొని ఎవరు లేరు రా పాపం చేద్దాం అన్నప్పుడు మరి యోసేపు అంటున్న మాట, ఎవరు లేరని నువ్వు అంటున్నావు, కానీ నేను దేవునికి విరోధంగా ఇంత పాపం, ఘోరం పాపం చేశానా, దేవునికి విరోధంగా నేను ఆ పాపము చెయ్యను చేయను. హల్లెలూయా. అంటే దేవుడు చూస్తున్నాడు చూస్తున్నాడు కాబట్టి ఎవరు లేరని నువ్వు అంటున్నావు, ఉండొచ్చు మనుషులు ఉండకపోవచ్చు, కానీ నా దేవుడు ఆయన చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్న దేవుడు చూచుచు నిత్యము చూచుచూ ఉన్నవాడు. కాబట్టి నేను నా దేవునికి విరోధంగా పాపము చేయను అని పరిగెత్తాడండి. ఆ పాపం నుంచి పాపం నుంచి పరిగెత్తాడు. కాబట్టి అలాగా నిర్దోషిగా, అందుకే ఆయన నిర్దోషిగా ఎంచబడ్డాడు ఎంచబడ్డాడు కాబట్టే కాబట్టే ఐగుప్తుకి బానిసగా వెళ్ళిన వాడిని ఐగుప్తుకి అధికారినిగా చేశాడు. హల్లెలూయా. అది దేవుని యొక్క మరి ఉద్దేశము, చిత్తము. నువ్వు ఎలాగైతే నిర్దోషంగా ఉంటావు, ఎలాగైతే నీతిగా ఉంటావు, ఎలాగైతే పరిశుద్ధంగా జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఎందుకంటే ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన చూస్తూ నీ యొక్క జీవితము, మరి బాహ్య జీవితము ఆయనకు తెలుసు, అంతర్ అంతర్గత జీవితం ఆయనకు తెలుసు. హల్లెలూయా. బయట నువ్వు ఎలాగ నటిస్తున్నావో తెలుసు, మరి లోపల నీ యొక్క ఉద్దేశాలు ఏంటో దేవునికి తెలుసు. కాబట్టి మనము ఎలా ఉండాలి అంటే దేవునికి ఇష్టడుగా ప్రభు చేత నిర్దోషి అని అనిపించుకోవాలి. నిర్దోషిని ఎలా అనిపించుకోవాలి అంటారా? ఎలా అనిపించుకోవాలి అంటే ప్రభువు నిత్యము చూస్తూ ఉన్నాడు కాబట్టి నువ్వు భయపడుతూ, ప్రతి విషయంలో భయపడుతూ, బూతులు మాట్లాడకుండా, మరి మోసాలు చేయకుండా, మరి ఎవరిని అన్యాయం చేయకుండా, ఎవరిని ఎవరి మీదకి అన్యాయంగా పోకుండా, లేకపోతే ఎవరి సొమ్ము తీసుకోకుండా, ఇట్లాగా నీతిగా. మరి దేవుడు మాట్లాడాడు కదండి. మరి ఏమని మాట్లాడాడంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి నరహత్య చేయవద్దు, దొంగిలించవద్దు, వ్యభిచరించవద్దు, మరి అబద్ధ సాక్ష్యాలు పలకూడదు, మరి నీది నీ నీ తల్లిదండ్రులు సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. ఇలాగా ఇలాగ మనము ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు నిర్దోషి అని ఎంచుతాడు. అప్పుడు నీవు ధన్యుడవో, నీకు మేలు కలుగుతుంది. హల్లెలూయా. అలా మనం ఉన్నామా? నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా దేవుడు చూస్తున్నాడు. దేవుడు నిర్దోషిగా ఎంచుతాడు, దోషిగా ఎంచుతాడు.
అని నువ్వు చూస్తూ, నువ్వు దేవుడు ఇలాగా చూస్తూ ఉన్నాడని నువ్వు భయపడితే ఖచ్చితంగా ఖచ్చితంగా నీవు నిర్దోషిగా ఎంచబడతావు. ఆ భయము లేకుండా ఉన్నావా? ఆ భయము లేకుండా ఆ ఎవరు చూస్తే నాకేంటి, ఎవరు ఏం చేస్తారని ఉన్నావా? ఒకసారి ఆలోచించుకో. భయపడు. మనుషులకు భయపడినా పడి భయపడకపోయినా దేవుడు చూస్తున్నాడని భయపడితే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. భయపడాల ప్రతి విషయంలో కూడా. నేనేది చేసినా మనుషులు చూడవచ్చు, చూడకపోవచ్చు, వాళ్ళు మంచోడు అనొచ్చు, చెడ్డోడు అనొచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన చూసి నన్ను మరి దోషిగా ఎంచాడంటే ఇక నా జీవితం అయిపోయినట్టు, నిత్య నరకంలోకి వెళ్తాను నేను. అలా ఉండకూడదు. నిత్య నిత్య జీవంలోకి నేను ప్రవేశించాలి. నా దేవుని చూసి, నా దేవుని వాక్యాన్ని, నా దేవుని మాటను, నా దేవుని ఉద్దేశాలు, నా దేవుని చిత్తాన్ని నేను నెరవేర్చాలి నెరవేర్చాలి. నువ్వు దేవునికి భయపడి జీవిస్తే దేవుడు దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. హల్లెలూయా. నువ్వు ధన్యుడవో ధన్యుడవో అంటే హల్లెలూయా. ఆ ధన్యత నీకు రావాలి అంటే నువ్వు దేవుని చూసి భయపడాలి. నిర్దోషిగా నిన్ను ఎంచబడాలంటే నీ ఆలోచన, నీ తలంపులు, నీ ప్రవర్తన ఒకసారి చూసుకుంటూ మార్చుకుంటూ దేవునికి ఇష్టడుగా ఉన్నాయా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయా, దేవునికి ఇష్టడుగా ఉన్నాయా ఇష్టంగా లేకపోతే వ్యతిరేకంగా ఉన్నాయా చూసుకొని దేవునికి ఇష్టంగా ఉండేటట్లు కానీ ఆలోచన, నీ తలంపులు, నీ ప్రవర్తన మార్చుకుంటూ నువ్వు ముందుకు కొనసాగితే దేవుడు నిన్ను నిర్దోషిగా ఎంచి నువ్వు ధన్యుడవు అని నీకు నీకు దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ధన్యుడవు అని చెప్పి దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడంతే. హల్లెలూయా. ఆ ధన్య ఆ ధన్యత ఆ ధన్య వచనము నీ జీవితంలో మరి మంచిగా ఆశీర్వాదకరంగా మార్చబడింది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుని మాట్లాడుతున్న మాట మరి ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఆ ధన్యత మనకుందా లేదనేది చూసుకొని మనం ముందు కొనసాగాలని మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రభు పేరిట మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను మరి తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడి ఈ చిన్న వాక్యాన్ని దీవించి ప్రతి ఒక్కరిని కూడా మరి నిర్దోషిగా ఎంచి మరి ధన్యుడు అనే మాట దేవుని నోట రావాలని మరి ఎంతగానో ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.